Srikakulam జిల్లా నరసన్నపేట జాతీయ రహదారి వద్ద జడూరు జంక్షన్ దరి విన్నీ దాబా వద్ద డివైడర్ను ఢీకొని గాల్లోకి ఎగిరిపడ్డ అశోక్ లేలాండ్ లగేజ్ వెహికల్. రావివలస నుండి సంతకవిటి మండలం సిరిపురం వెళ్తుండగా డివైడర్ను ఢీకొని గాల్లోకి ఎగిరిపడ్డ అశోక్ లేలాండ్ వెహికల్లో 15 మంది ఉండగా ముగ్గురికి తీవ్ర గాయాలు. విషయం తెలుసుకున్న హైవే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఘటనలో గాయపడిన ఐదుగురిని నరసన్నపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మిగిలిన 10 మందిని శ్రీకాకుళం రిమ్స్కు తరలించారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం జలుమూరు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా ముగ్గురు పరిస్థితి విషమం, ఐదుగురికి గాయాలు. ఆటోలో శ్రీముఖలింగం దైవ దర్శనానికి వెళ్లి తిరిగి వస్తుండగా బొలారో వ్యాన్ ఆటోని ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. ప్రమాదంలో లావేరు మండలం గుర్రపాలెం గ్రామానికి చెందిన వారుగా గుర్తించిన జలుమూరు పోలీసులు క్షతగాత్రులను నరసన్నపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు.